హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగరాజు. మీరు చూస్తున్నారు N4 studio. మనము నార్కట్‌పల్లి సంతకు వచ్చాము ఈరోజు. ఇప్పుడే సంత స్టార్ట్ అయింది. అంటే మనకు ప్రతి శుక్రవారం వచ్చేసి సంత మనకు నడుస్తుంటుందండి. ఇది మనకు వచ్చేసి ప్రతి శుక్రవారం ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఈ సంత నడుస్తుంటుంది.
మంచిగా సీస్తుంది, పాలు తెచ్చి పెడుతున్నా సీస్తుంది.
ఈరోజు ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది దసరా పండుగ కాబట్టి జనాలు కూడా చాలా ఎక్కువ వచ్చారు. మొత్తం మీద మాత్రం ఈరోజు సంత అయితే చాలా రద్దీగానే ఉంది. అయితే ఇప్పుడు మనం జీవాల గురించి ఎంత రేటు పడుతుంది, ఏం సంగతి, అన్ని విషయాలు మనం తెలుసుకోవడానికి ఒకసారి మనం ప్రయత్నం చేద్దాం. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ దాదాపుగా అన్ని గొర్రె పొట్టేలు ఉన్నాయండి. దాదాపుగా ఒక్కోటి 2 ఇంచుల నుంచి 3 ఇంచుల వరకు కొమ్ములు వచ్చిన గొర్రె పొట్టేలు ఉన్నాయి. మరి వాళ్ళు జత ఎట్లా ఇస్తున్నారు, మరి ఎంత అనే విషయాన్ని మనం తెలుసుకుందాం ఒకసారి. దాదాపుగా ఇందులో అయితే ఒక 20 దాకా అన్ని గొర్రె పొట్టేలు ఉన్నాయండి. మరి అన్నగారు ఒకసారి ఆ రేట్ అడిగి వాళ్ళని కనుక్కుందాము, అసలు ఎట్లా ఇస్తున్నారు జత. అన్నగారు జత ఎట్లా ఇస్తారు
ఇయ్యానా 15,000 చెప్తున్నా, 15,000 చెప్తున్నా.
అన్న? ఇవి జత వచ్చేసి మనకు 15,000 రూపాయలు అని చెప్తున్నారు అన్నగారు. ఒక్కోటి ఎంత బరువు ఉంటుంది అన్న?
ఆడి ఉన్నాయి కొన్ని, మొగ ఉన్నాయి మరి, కొన్ని ఆడి కూడా ఉన్నాయి ఇలా.
అంతేనా? అదే బరువు అయితే ఎంత తూగుతుంది అంటావు ఒక్కొక్కటి?
బరువా ఒక్కొక్కటి 12, 13, 14 కిలోలు వెళ్ళి 13 వెళ్ళి 10కి లోపల వెళ్ళి అయితే
ఒక్కొక్కటి సరే, దాని వజన్ బట్టి ఉన్నదండి. ఒక్కొక్కటి 12 కేజీలు, 13, 14, 15 కేజీల దాకా కూడా వెళ్తుందని చెప్తున్నారు. ఇది విషయం అండి. ఇంకా అదే మనం వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా ఎప్పుడు వీళ్ళ దగ్గర దొరుకుతాయా, ఏం సంగతి అన్ని విషయాలు మనం కనుక్కుందాం. నమస్తే అన్నగారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాండ్రా నార్కట్పల్లి.
మాండ్రా. ఎన్ని దొరికొచ్చారండి ఈరోజు మార్కెట్కి?
26.
26. జత ఎట్లా చెప్తున్నారు అన్న?
15,000.
జత వచ్చేసి వీళ్ళు 15,000 రూపాయలు అని చెప్తున్నారండి. అంటే దాదాపుగా ఒక్కోటి 2 ఇంచుల నుంచి 3 ఇంచుల దాకా వచ్చిన కొమ్ములున్న గొర్రె పొట్టేలు కూడా ఉన్నాయి ఇందులో. అంటే ఒక్కోటి వాటి బరువును బట్టి వాళ్ళు రేటు చెప్తున్నారు. అంటే జత లెక్క కానీ, టోటల్గా అమౌంట్ కానీ, టోటల్గా గుత్త గుత్తకు తీసుకోవడానికి కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. టోటల్గా మొత్తం వీళ్ళు 26 మాత్రం తీసుకొచ్చారని ఈరోజు శుక్రవారం నార్కట్‌పల్లి సంతకు 26 మాత్రం తోలుకొచ్చారని వాళ్ళు చెప్తున్నారండి. అన్న, ఎప్పుడు దొరుకుతాయి మీ దగ్గర?
దొరుకుతాయి.
ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
9848808836, 4880 8836.
9848808836. ఇప్పుడు అన్నగారు వీళ్ళ దగ్గర ఎప్పుడు దొరుకుతున్నాయని చెప్తున్నారు. మీ వాళ్ళ నెంబర్ మీకు స్క్రోలింగ్లో పెడతాను, కావాల్సిన వాళ్ళు వాళ్ళ నెంబర్ మీరు కాల్ చేసేసి మీరు తీసుకోవచ్చు. Thank you. ఇప్పుడు ఈ మండలంలో చూసినట్టయితే ఇందులో అన్ని గొర్రెలు ఉన్నాయండి. గొర్రెలు, వాటికి పుట్టిన చిన్న పిల్లలు కూడా ఉన్నాయి.
ఒకసారి వాళ్ళని రేట్ అడిగి కనుక్కుందాం. అన్నగారు ఎంత చెప్తున్నారండి వీటికి? జత
27,000 చెప్తున్నాం.
జత 27,000. వీళ్ళు జత వచ్చేసి మనకు 27,000 రూపాయలు అని చెప్తున్నారండి. ప్రస్తుతానికైతే గొర్రెలు అయితే బాగానే ఉన్నాయి, హెల్దీగానే ఉన్నాయి. అయితే మన వీడియో చూసిన తర్వాత ఎవరైనా తీసుకునే వాళ్ళంటే మంచిగా హెల్దీగా ఉన్న గొర్రె పిల్లలను గొర్రెలను కానీ చూసి తీసుకోండి. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా కావాలంటే మీకు కూడా ఫోన్ నెంబరు స్క్రోలింగ్లో పెడతాను. దాదాపుగా వీళ్ళ దగ్గర అయితే మంద అయితే బాగానే ఉంది. ఒక 40 నుంచి 50 దాకా తోలుకొచ్చారు. ప్రతి వారం వారం వస్తారన్న మీరు ఇక్కడికి?
వారం వారం.
ఓకే అండి. అంటే మీరు కావాల్సిన వాళ్ళు ప్రతి శుక్రవారం నార్కట్‌పల్లి సంతకు వచ్చేస్తే వాళ్ళు మనకు మార్కెట్ స్టార్టింగ్లోనే రైట్ సైడ్లో అవుపిస్తారు మనకు వాళ్ళు. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే క్రౌడ్ అయితే చాలా బాగా వచ్చింది, జనాలు అయితే బాగా వచ్చారు. ఈరోజు జీవాలు కూడా చాలా ఎక్కువ వచ్చినాయి. ఎట్లా చెప్తున్నారన్న?
20,000.
జత 20,000. అన్నగారు మీ పేరు చెప్పండి.
లింగస్వామి.
లింగస్వామి అన్నగారు, మీరు రైతేనా తీసుకొచ్చి అమ్ముతారా? మారువేరా?
బెరగాల.
వేరే వారు. ఎక్కడ ఏ ఊరండి?
నార్కట్పల్లి.
నార్కట్‌పల్లి. ఓకే, లింగస్వామి నార్కట్‌పల్లి నుంచి అన్నగారు లింగస్వామి జత వచ్చేసి మనకు 20,000 రూపాయలు అని చెప్తున్నాను. ఓన్లీ గొర్రెలేనా ఇలా గొర్రె పొట్టేలు ఏమైనా ఉన్నాయా?
గొర్రెలే.
ఓన్లీ గొర్రెలే. అయితే వీళ్ళు రైతుల దగ్గర నుంచి మీరు కొనుక్కొచ్చి మళ్ళీ మీరు ఇక్కడ మారుబేరం చేయడానికి ప్రయత్నం చేస్తారు.
అంతే.
అంటే ప్రతి వారం వారం వచ్చేస్తారు. మీరు అందరికీ అన్ని రకాల మోడల్స్లో ఉన్న గొర్రె పిల్లలను మీరు గొర్రెలను కానీ గొర్రె పిల్లలని అమ్ముతారు. ఇది ఇప్పుడు మనం ఇప్పుడు తల్లిని కొంటే దీని ఏమంటే పిల్ల ఏమైనా ఇస్తారా? దాని కూడా రేటేనా?
ఇస్తాం.
తల్లిని కొంటే
ఆ రేటు వేరే ఉంటుంది.
ఆ రేటు వేరే. అంటే తల్లితో పాటు వచ్చే గొర్రె పిల్ల కూడా ఆ రేటు వేరే ఉంటుందని చెప్తున్నారు.
పిల్లలు వస్తే అవి 35,000.
ఆహా, అంటే జత ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మీరు జత వచ్చేసి 20,000 చెప్తున్నారు వీళ్ళు. ఓకే అండి. దాని ఏమంటే మనకు పిల్లలు కూడా కావాలనుకుంటే ఆ పిల్లలు కూడా సపరేట్ రేటు కూడా అవుతుందని చెప్తున్నారు వాళ్ళు. ఇప్పుడు ఈ మండలో చూసుకున్నట్టయితే గొర్రె పొట్టేళ్ళు వైట్ అండ్ బ్లాక్ కలర్లో ఉన్నాయండి ఇవి. అయితే మనము ఇవి మరి దేనికి సంబంధించిన ఒకసారి అడిగి తెలుసుకుందాం. మీయేనన్నా? అన్నగారితో మాట్లాడదాం ఒకసారి. ఎక్కడ ఇది మన నెల్లూరు జాతీయ మన తెలంగాణ ఏనా?
తెలంగాణ.
తెలంగాణ అంటే వైట్ అండ్ బ్లాక్లో ఉన్నాయి కదా.
అప్పుడు పిల్లల మల్లె పిల్ల తెచ్చి సాధినాం.
ఓకే, అందుకని ఆ కలర్లు ఉన్నాయి అంటున్నాను. అంటే ఓకే అండి, ఇది మన నెల్లూరు జాతి కాదు, మన తెలంగాణలోనే ఇప్పుడు ఇది మల్లెపల్లి అనే మార్కెట్ సంత ఉంటుంది. అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి వాళ్ళ పిల్లలు తీసుకొచ్చి ఆ కలర్లో ఉన్నాయి తీసుకొచ్చి వాళ్ళు సాదుకొని డైరెక్ట్ రైతులే వాళ్ళు ఈరోజు మార్కెట్ తీసుకొచ్చి అమ్మడం జరుగుతుందండి. అసలు ఈ జత ఎంత చెప్తున్నానా?
గొర్రె పొట్టేళ్ళు జత 27,000. ఇప్పుడు వీళ్ళ దగ్గర వచ్చేసి జత మాత్రం 27,000 రూపాయలు చెప్తున్నారండి. బాగున్నాయండి. ఇప్పుడు డైరెక్ట్ రైతు అమ్ముకుంటుండు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అతను తెచ్చుకున్న జీవాలను ఖచ్చితంగా అమ్ముకొని ఇంటికి వెళ్ళాలి కాబట్టి వాళ్ళు మనకు జత 27,000 రూపాయలు అని చెప్తున్నారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే మన వాళ్ళు వచ్చి ఉంటున్నారు. ఒకసారి చూస్తూనే ఉన్నాం కదా, వాళ్ళు వారు బేరం ఆడుతున్నారు. దాని వజన్ ఎంత ఉంది, ఏం సంగతి అని అన్ని విషయాలు వాళ్ళు తెలుసుకుంటున్నారు. అయితే ఇప్పుడు వీళ్ళ దగ్గర వీళ్ళ మండేలో మాత్రమే కేవలం జత వచ్చేసి 27,000 రూపాయలు ఉందని చెప్తున్నారన్న. కావలసిన అంటే మనం ఇప్పుడు దాదాపుగా మీరు చూస్తున్న కాంచోని కూడా అంటే ఎక్కడ ఏ రేటు ఎంత ఉన్నది, ఏ జీవానికి ఎంత పడుతుంది అనే విషయాలు మనం తెలియజేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మీ అందరు తెలుసు, మీ అందరికీ చూపించడానికి కూడా ఇప్పుడు జీవాలు కూడా ఇక్కడ హెల్తీగా ఉన్నాయి. చూడండి ఇక్కడ అంటే వైట్ కలర్లో బ్లాక్ కలర్లో ఉన్న జీవాలు ఇవి గొర్రె పొట్టేలు అండి. దాదాపుగా ఇవి మనకు వచ్చేసి 18 నుంచి 20 కేజీలు వెయిట్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఒకసారి కూడా అవి ఎంత వెయిట్లో ఉన్నదని కూడా అన్నగారిని అడిగి తెలుసుకుందాం మనం. అన్న, ఇది బరువు వచ్చేసి మనకి ఎంత బరువు ఉంటుంది ఒక్కొక్కటి వచ్చేసి మనకు?
20 కేజీలు ఉంటుంది.
20 కేజీలు ఎగ్జాక్ట్లీ వాళ్ళు 20 కేజీల వెయిట్ ఖచ్చితంగా ఉంటుందని చెప్తున్నారు మనకు.
మటనే 20 కేజీలు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
మాది ఇక్కడ మిర్యాలగూడెం దగ్గర మాడుగులపల్లి.
మిర్యాలగూడెం దగ్గర ఉన్న మాడుగులపల్లి అనే విలేజ్ నుంచి వాళ్ళు డైరెక్ట్ రైతే వచ్చారండి. జత ఫైనల్గా జత ఎంత చెప్తున్నారన్న మీరు?
27,000 చెప్తుంది.
27,000 రూపాయలు చెప్తున్నారు. వీళ్ళ దగ్గర ఉన్న జీవాలు అయితే హెల్దీగా ఉన్నాయి, చూస్తూనే ఉన్నారు కదా. ఒక్కొక్కటి వచ్చేసి మనకు 20 కేజీల వెయిట్ పైన ఉండవచ్చు. దాదాపుగా అవి ఆ కొమ్ములు వచ్చేసి 4 ఇంచుల నుంచి 5 ఇంచుల పొడవులో ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి. ఇక్కడ మీకు కొంచెం క్లోజప్లో చూపిస్తున్నాను. టోటల్గా మనకు ఇక్కడ వీళ్ళ దగ్గర ఉన్న 20 నుంచి 30 దగ్గర ఉన్న జీవాలు అయితే ఉన్నాయి. తక్కువ రేట్లో ఉన్నాయండి. ఇప్పుడు పండుగ వస్తుంది కాబట్టి, ఇప్పుడు వచ్చేది విజయదశమి దసరా వస్తుంది కాబట్టి వీళ్ళు రైతులు డైరెక్ట్ తీసుకొచ్చి అమ్ముకోవడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ జీవాలు కొన్న వాళ్ళు ఖచ్చితంగా రహదారి అనేది కంపల్సరీ తీసుకోవాలి. ఇక్కడ వాళ్ళు ఇద్దరు ప్రతినిధులు అయితే ఉన్నారు. అంటే ఇక్కడ దీన్ని మార్కెట్ను కాంటాక్ట్ పట్టిన వాళ్ళు ఇక్కడ కూర్చున్నారండి. వాళ్ళు ఎవరైతే జీవాలు కొంటారో వాళ్ళు ఖచ్చితంగా మాత్రం రసీదు తీసుకోవాలి. రసీదు తీసుకున్న తర్వాత మాత్రమే వాళ్ళు జీవాలు వెళ్ళాలి. ఎందుకంటే వీళ్ళు స్టార్టింగ్లో ఉంటారు ఆ రసీదు ఇచ్చేవాళ్ళు. ఖచ్చితంగా రసీదు తీసుకుని వెళ్ళాలి. వాళ్ళు ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం మనం. ఖచ్చితంగా వీళ్ళ దగ్గర మన నార్కట్పల్లి మార్కెట్లో రసీదు తీసుకోకపోతే వాళ్ళు తగు చర్యలు తీసుకుంటామని వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా వాళ్ళు స్టార్టింగ్లో ఒక ఇద్దరు ఉంటారు అక్కడ, ఇక్కడ ఎండింగ్లో ఇద్దరు ఉంటారు. అంటే ఇక్కడ ఎవరు మిస్ కాకుండా ఉండడానికి ఖచ్చితంగా రహదారి అనేది కంపల్సరీ తీసుకోవాలని వాళ్ళ మాటలను వాళ్ళు చెబుతున్నారు. కాబట్టి ఈ విశేషాలు కూడా మీరు మన మార్కెట్లో తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ వివరాలు తెలుసుకొని రసీదు అనేది కంపల్సరీ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ మండకి వచ్చేసి మనకు దాదాపుగా ఒక 10 నుంచి 12 దాకా ఉంటాయండి. ఎంత చెప్తా తమ్ముడు? రికార్డింగ్ ఆన్ చేస్తా చెప్పు. ఉందా? అయితే ఇవి మనకి పొట్టేలు పిల్లలు వచ్చేసి ఎంత వయసు ఉంటుంది అది?
6 నెలలు ఉంటుందా? మీ తమ్ముడు 6 నెలలు అని చెప్తున్నారు. ఒక్కటి ఈచ్ వన్ 7,000, 7,000 రూపాయలకు ఒకటని చెప్తున్నారు. అంటే జత వచ్చేసి మనకు 14,000 రూపాయలు పడుతుందండి. తీసాం కదా, వాళ్ళ అబ్బాయి వచ్చాడు. వాళ్ళ నెంబర్ అడిగి మీకు స్క్రోలింగ్లో పెడతాను. ఒకసారి నెంబర్ చెప్పనా?
99 088 74 337.
99 088 74 337.
అవును.
ఓకే అండి, ఈ నెంబర్కు కావాల్సిన వాళ్ళు ఇవైతే వీళ్ళ దగ్గర అయితే వీళ్ళ మండలో హెల్దీగానే అయితే ఉన్నాయి గొర్రెపెట్టలు. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. వాళ్ళ నెంబర్ మీకు ఒకసారి అయితే నేను స్క్రోలింగ్లో పెడతాను. నార్కట్‌పల్లి ఎట్లా చెప్తున్నారు జత ఇవి?
20,000 జత చెప్తున్నావా?
జత వచ్చేసి వీళ్ళ మండలం మాత్రం వీళ్ళు 20,000 రూపాయలు జత అని చెప్తున్నారు. ఈ చిన్న పిల్లలు కూడా ఇస్తారా వాటేమిటి?
అవి లేవు అన్న, ఈ మేకలే.
ఆ మేక పిల్లలు కదా, అంటే దీని ఏమంటే ఏమైనా చిన్న పిల్లలు గొర్రె పిల్లలు ఉంటే ఇస్తారా మళ్ళీ?
పిల్లలు అయితే ఏం లేవు, అన్ని సడగొర్రెలే.
ఓకే, అన్ని పెద్ద గొర్రెలు మాత్రమే ఉన్నాయండి ఇవి గొర్రెలు. జత వచ్చేసి 20,000 రూపాయలు చెప్తున్నారు ఇక్కడ వీళ్ళ దగ్గరనైతే.